హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు అక్షరాల నామం రెండు వందల తొంభై ఎనిమిదవ నామం నారాయణి. ఈ నామంతో అమ్మవారిని జపం చేసుకునేటప్పుడు ఓం నారాయణ్యైనమః అని చెప్పుకోవాలి. నారాయణత్వ లక్షణం కలిగినది నారాయణి అనేది ఇది ఒక అర్థం. నారాయణి నామం చాలా దివ్య మహామంత్రం కనుకే దేవి సూక్తం నారాయణీ నమోస్తుతే అని చాలాసార్లు చెప్పింది. పుంలింగంలో నారాయణ, స్త్రీలింగంలో నారాయణి, శివ, సర్వాణి, శాంకరి, నారాయణి, వైష్ణవి, బ్రాహ్మి, ఐంద్రి, కౌమారి ఇలా సర్వదేవతల యొక్క శక్తి అమ్మవారే కనుక సర్వదేవతాత్మకమైనటువంటి నారాయణి పరబ్రహ్మ పేరు నారాయణ. అంటే నారాయణి అన్న నారాయణ అన్న అదే అర్థం. విష్ణువే వైష్ణవి, లలితే విష్ణువు, ఇలా ఒకే తత్వం అని తెలివి ఉండాలి. నారాయణి అనేది ఒక మహామంత్రం. ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీతః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానః సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్తా దుఃఖ సుఖినో భవంతు. విష్ణు సంహ విష్ణు సంహ సహస్రనామం చెప్పింది. శుంభనిశుంభుల సంహారం తర్వాత అమ్మవారిని స్తుతించిన దేవతలు అమ్మవారిని నారాయణిగానే కొలిచారు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అనే శ్లోకంలో ఇది ప్రతిపాదించబడుతోంది. సర్వ మంగళములను చేకూర్చేది, సర్వ అర్థాలను సాధించి పెట్టేది, మూడు కన్నులు కలిగినటువంటిది, శరణాగతికి తగినటువంటిది శివదేవుడి యొక్క పత్ని అయిన దేవి నారాయణి అని ఈ శ్లోకానికి అర్థం. సర్వాంతర్యామిగా ఉండటం నారాయణ పదం సూచిస్తే, ఆ విధంగా ఉన్నట్టు తెలుసుకునేటువంటి ప్రజ్ఞను నారాయణి పదం సూచిస్తుంది. పద్మనాభ పద్మనాభ సహోదరి ఎలాగో నారాయణ నారాయణి పదాలు కూడా అలాంటివే. విష్ణువు జగన్మోహిని రూపం పొందించ పొందడానికి పూర్వం అమ్మవారి మంత్రాన్ని జపించి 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 ఆయనే స్వయంగా అమ్మవారు అయిపోయారు. హరిస్వామారాధ్య పురాణారీ భూత్వ అనే ఆదిశంకరులు కూడా సౌందర్యలహరిలో చెప్తారు. ఆ నారీమ తల్లియే నారాయణి. ఆ నారాయణి లోపల చెప్పేదే లలితమ్మ. నారాయణ నారాయణి అనే పదాల్లోని సారూప్యాన్ని, సామ్యాన్ని బాగా అర్థం చేసుకోవాలంటే మనం ఒక్కసారి తిరుమల వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని కూడా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే అర్థమైపోతుంది. ఆయన పేరు వెంకటేశ్వర స్వామియే, కానీ ఆయనకి ఇంకొక పేరుంది, బాలాజీ. బాలా బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారిని సూచిస్తూ బాలాజీ అని పిలుస్తారు. ఆయనకి అభ్యంగన స్నానం చేయించేది శుక్రవారం నాడు. సాధారణంగా మగవాళ్ళు ఎవరు కూడా శుక్రవారం పూట తలంటు పూసుకోరు, కానీ వెంకటేశ్వర స్వామి వారికి శుక్రవారం పూట తలంటుతారు.
అలాగే ఆయనకి బిల్వపత్రాలతో కూడా పూజిస్తారు విష్ణుమూర్తిని. ఇది అమ్మవారికి సంబంధించింది. వనస్ వనస్పతిస్తవ వృక్షోద బిల్వ అని శ్రీసూక్తం చెప్తుంది. ఆ బిల్వపత్రాలతో నారాయణుడిని పూజిస్తున్నారు. అమ్మ ఆయనే నారాయణి కూడా. మొట్టమొదట్లో ఆదిశంకరులచో తిరుమలలో ప్రతిష్ఠించబడింది కూడా ఆకర్షణ శక్తి పీఠమే. అది తరువాత వైష్ణవ పీఠంగా మారింది. సహజంగా వైష్ణవ పీఠాల్లో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా చాలా పొడవుగా, చాలా భారీగా ఉంటాయి. మన అనంత పద్మనాభ స్వామి కానీ, వరదరాజస్వామి కానీ, గోవిందరాజస్వామి కానీ, శ్రీరంగంలో ఉన్న స్వామి రంగనాథుడు కానీ, వీటన్నిటితో పోలిస్తే తిరుమలలో వెంకటేశ్వరుడి విగ్రహ పరిమాణం చాలా చిన్నదే. అభిషేకం చేసే రోజున వస్త్రాలు, ఆభరణాలు తీసినప్పుడు జాగ్రత్తగా పరిశీలిస్తే విగ్రహానికి ఎక్కువగా అమ్మవారి లక్షణాలు ఉన్నట్టు అక్కడ ఉన్నటువంటి వేద పండితులు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకంటే తిరుమలలోని దేవుడు శక్తి అని, అమ్మవారే అని నిరూపించడం కోసం కాదు, నారాయణునికి నారాయణికి తేడా లేదని తెలియజెప్పేందుకే వెలసిన దైవంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని అర్థం చేసుకోవాలన్న ఉద్దేశంతో చెప్పిన మాత్రం మాత్రమే. శివుడనే నిర్గుణ బ్రహ్మాండానికి చీరారవిక ధరింపజేస్తే నారాయణి, పంచావత్తరీయం ధరిస్తే నారాయణుడు. ఇదే మనం అర్థం చేసుకోవాల్సింది. ఈ నామాలకు రూపంగా అతీతంగా ఉండేటువంటి వారే ఈ దైవాలు అని ముందు రాబోయేటువంటి మన నామం ఉంది, నామరూప వివర్జిత అనే నామం, దాంట్లో మనం చెప్పుకోవచ్చు. ఈ ఇద్దరికీ సంబంధించినటువంటి మంత్రబీజాక్షరాల్లో కూడా క్లీం అన్నది ఇద్దరికీ వస్తుంది. క్లీం అన్నది ఆకర్షణ, క్లీం అన్నది సౌందర్యం, కళాత్మకలను సూచించే బీజాక్షరం. ఈ లక్షణాలు ఇద్దరికీ ఉన్నాయి కాబట్టే నారాయణుడు నారాయణి తేడా లేదు. నారాయణతత్వం లక్షణంగా కలిగినది, సర్వాంతర్యామిగా ఉన్నట్లు తెలియజేసేటువంటి ప్రజ్ఞ అనేవి ఈ నామానికి మనం అర్థాలుగా చెప్పుకోవచ్చు. ఈ నామం నిత్యం జపించడం వల్ల జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. కుటుంబ కలహాలతో విడిపోయిన వారు, ఆస్తి గొడవలు ఉన్నవారు, కోర్టు సమస్యలతో పరిష్కరించ బాధపడే వాళ్ళు, వీళ్ళందరికీ పరిష్కార మంత్రం అని ఇది తెలియజేస్తుంది. దేవీ ఉపాసకులకు ఇది గురుమంత్రం. ఆ తల్లినే సదా గురుస్థానంలో ధ్యానిస్తూ ఈ నామాన్ని జపిస్తే శీఘ్రంగా మంత్ర లభిస్తుంది. అమ్మ గురుమండల రూపిణి. మానసిక రుగ్మతలు ఉన్నవారికి ఈ నామమంత్రం ప్రశాంతతనిస్తుంది. నాయకత్వ హోదాలో ఉన్నవారికి ఈ నామం మరింత కీర్తిని గుర్తిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం నారాయణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. ఓం శ్రీ మత్సింహాసనేశ్వర్యై నమః.